Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
స్ఫూర్తి మదర్ హోమ్ పిల్లలతో గడపడం మాకు చాలా ఆనందం. ఆళ్లగడ్డ టీవీ మెకానిక్ అసోసియేషన్ సభ్యులు. వరల్డ్ టెలివిజన్ డే సందర్భంగా ఆళ్లగడ్డలోని స్ఫూర్తి మదర్ హోమ్ నందు పిల్లలందరికీ ఆళ్లగడ్డ టీవీ మెకానిక్ అసోసియేషన్ సభ్యులందరూ భోజనం సదుపాయాలు మరియు నోట్ బుక్స్, పెన్నులు, ప్యాడ్స్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా స్ఫూర్తి మదర్ హోమ్ పిల్లలతో గడపడం మాకు చాలా ఆనందంగా ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Electronics and TV Mechanic Trade Union కార్యవర్గం సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. ఆళ్లగడ్డ టీవీ అసోసియేషన్ ట్రెజరర్ మున్నా, రాష్ట్ర టీవీ అసోసియేషన్ ట్రెజరర్ రామకృష్ణ మాట్లాడుతూ, వరల్డ్ టెలివిజన్ డే సందర్భంగా మన రాష్ట్రంలో ఉన్న ప్రతి టీవీ మెకానిక్లను అసంఘటిత కార్మికులుగా గుర్తింపివ్వాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం టీవీ వృత్తిని ఆదుకోవాలని, వారిని వృత్తి నైపుణ్యంలో తగిన శిక్ష ఇవ్వాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ అసోసియేషన్ కార్యవర్గం సభ్యులు, ఆళ్లగడ్డ association president Balakrishna, vice president Palla Prabhakar, secretary Sharif, treasurer Munna, గౌరవ అధ్యక్షులు నాగేశ్వరరావు, గౌరవ సలహాదారు మాన్యం మరియు అసోసియేషన్ సభ్యులు శ్రీను, అక్బర్, శివ, లింగేశ్వర్, రాఘవేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఇదే నీకు ఇద్దాం రా, ఇద్దాం రా. ఏం పేరు?
నమస్కారం అండి. నా పేరు రామకృష్ణ. రాష్ట్ర టీవీ మెకానిక్ ఏఐటి యూనియన్ రాష్ట్ర ట్రెజరర్గా ఉన్నానండి. ఫస్ట్ నా నేటివ్ ప్లేస్ ఆళ్లగడ్డ. మేము ఆళ్లగడ్డ అసోసియేషన్లో ఒక యూనియన్ ఏర్పాటు చేసుకున్నాము. ఈ సేవా కార్యక్రమంపై ఈరోజు టెలివిజన్ డే సందర్భంగా ఏదైనా సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ స్ఫూర్తి అనాథాశ్రమం పిల్లల ఆశ్రమాన్ని ఎన్నుకున్నాము. ఇక్కడికి వచ్చి ఈ పిల్లల కాడికి వచ్చి కొంత మాకు తోచిన రీతిలో, మాకు తోచిన విధంగా ఏదో కొంత సహాయం, ఒక భోజనాలు పెట్టి, కొంచెం పిల్లలకి బుక్కులు, తర్వాత వచ్చి పెన్నులు, ఇలాంటి చిన్న చిన్న వాళ్ళకి మధ్యాహ్న భోజనం వసతి కల్పించాము. వీరికి ఇలా వచ్చి మేము ఇలా ఉండడం, గడపడం అంటే మాకు చాలా సంతోషకరంగా ఉంది. మాకు చేతనైన రీతిలో చేశాము. ఇలాగే ప్రతి ఊర్లోనూ కూడా ఇలా ఈ స్ఫూర్తి అనాథాశ్రమం వంటివి మరెన్నో ఉంటాయి. అనాథలకు ఆదుకుంటే దేవుడు మనకు కరుణిస్తాడు. అదేవిధంగా ప్రతి ఒక్క పిల్లలలో, బాలల్లో రేపటి పౌరులు ఉన్నారు. ఇక్కడ ఏ ముఖ్యమంత్రి ఉండొచ్చు, ఇక్కడ ఏ ఎమ్మెల్యే ఉండొచ్చు, ఏ మంచి మంచి రాజకీయ నాయకులు ఉండొచ్చు, లేదంటే ప్రభుత్వ పరంగా మన రాష్ట్ర పరంగా అధికారులుగా ఉండే వాళ్ళు ఉండొచ్చు. వీళ్ళ భవిష్యత్తు మనం నిర్ణయించలేదు కదా. కనుక ఇలాంటి రేపు పౌరులను మనకు ఆశ్రయం ఇస్తే రేపటి పౌరులుగా వీళ్ళని మనం తీర్చిదిద్దిన వారం అవుతాం. కనుక పిల్లల ఇలాంటి స్ఫూర్తి, ఇలాంటి అనాథాశ్రమాల పిల్లలను ఆదుకోవడం మన బాధ్యతగా, మా వంతుగా మా చిన్న సహాయంగా ఈరోజు ఈ స్ఫూర్తి ఈ అనాథాశ్రమం కలుసుకోవడం జరిగింది. ఏది ఏమైనా కానీ మాకు ఈరోజు చాలా టీవీ మెకానిక్ అసోసియేషన్ తరఫున మేము చాలా సంతృప్తి పడుతున్నాము ఈ చిన్న సహకారంతో. అలాగే పెద్దలు, అలాగే అధికారులు, అలాగే డిపార్ట్మెంట్లు ఇలాంటి స్పందించి చిన్న చిన్న సేవా కార్యక్రమాలు ఇలాంటి బాలలను ఆదుకోవాల్సిందిగా మా టీవీ తరఫున కోరుతున్నాము. అలాగే మమ్మల్ని కూడా ప్రభుత్వం వారు ఒక కార్మికులుగా మమ్మల్ని గుర్తించి మా యొక్క టీవీ మెకానిక్ల జీవనోపాధికి తోడ్పడాలని మాకు మరింత ఊతమిచ్చి రాష్ట్ర యూనియన్ తరఫున మాకు మా వృత్తిరీత్యా టీవీ మెకానిక్ వృత్తిరీత్యా మమ్మల్ని ఆదుకుని మాకు ఏదైనా కానీ మా వృత్తిరీత్యా కొన్ని ఎక్విప్మెంట్స్ ఇచ్చి మా యొక్క వృత్తిని మరింత ముందుకు కొనసాగించడానికి సహాయం చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర యూనియన్ను, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
ఆళ్లగడ్డ మెకానిక్లందరం ఒక చోట చేరి ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయాలని అనుకున్నాము. ఇందులో భాగంగా ఆళ్లగడ్డలోని స్ఫూర్తి మదర్ హోమ్ను సందర్శించి అనాథలైనటువంటి పిల్లలకు బుక్స్, భోజనాలు, ప్యాడ్స్, పెన్స్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఇలానే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి మెకానిక్ సోదరులందరూ వారి వారి ఊర్లో ఇటువంటి సేవా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు, చేస్తూ ఉన్నాము ప్రతి సంవత్సరము.
చేపడుతున్నాము, చేస్తున్నాము.
ఇది చాలా మాకు ఆనందాన్ని కలిగించింది.
ఈరోజు రాష్ట్ర అంతటా
ఈరోజు రాష్ట్రం అంతటా మేము మంచి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసి ముఖ్యంగా ఈ B10 News వారికి మేము ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాము. మాకు ఇప్పుడున్న టెక్నాలజీ అందుకోలేకపోతున్నాము. గవర్నమెంట్ స్పందించి తగిన ఎక్విప్మెంటు, స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మాకు తగిన శిక్షణ ఇప్పిస్తారని, మా కుటుంబాలను ఆదుకుంటారని ప్రభుత్వ అధికారులకు, పెద్దలకు వేడుకుంటున్నాము మా అసోసియేషన్ తరఫున. ఈరోజు ప్రతి ఒక్కరికి పేరు పేరున టెలివిజన్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.